Praise the Lord, praise the Lord, hallelujah, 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 praise the Lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. నా ప్రభు నమ్మదగిన వాడు, మంచి దేవుడు, గొప్ప దేవుడు, మన జీవితాల్లో ఎన్నో అద్భుతాలు చేసే దేవుడు ఆయన. అందుకే అతను అందుకే ఆయనకి ఆశ్చర్యకరుడు అని ఒక సద్గుణం ఉంది. మంచి మంచి ఒక మంచి దేవుడు. ఆ యేసయ్యలో అన్ని మంచి మంచిగా కనబడుద్ది. ఎన్నో మేలులు, ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉన్నాడు మా జీవితాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నమ్మదగిన దేవుడు, మీ జీవితాల్లో కూడా దేవుడు కార్యాలు చేస్తాడు. స్తోత్రం కలుగునుగాక. చూడండి, మరి డైలీ బ్రెడ్ కంతా ఒక వాక్యాన్ని చదువుకుందాం. నూట ఐదవ కీర్తన మూడవ చరణము చదువుతానండి. మూడవ చరణము, ఆయన పరిశుద్ధ నామను బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. హల్లెలూయా. యెహోవాను, నేను మరలా చదువుతా చూడండి, ఒకవేళ స్క్రీన్ మీద కనబడితే చూడండి. ఆయన పరిశుద్ధ నామను బట్టి అతిశయించుడి, ఆయన పరిశుద్ధ నామను బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి అతిశయించాలి మనం. యేసు నామము పరిశుద్ధమైన నామము. ఏంటంటే పరిశుద్ధ నామము. పాటలు పెళ్ళిళ్ళలో పాడుతూ ఉంటాం, పరిశుద్ధ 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 ప్రభు. ఆయన ఎవరు? పరిశుద్ధమైన దేవుడు, పరిశుద్ధమైన ప్రభు ఆయన. ఆయన నామను బట్టి మనము అతిశయించాలి, గర్వపడాలి. యేసు లాంటి పరిశుద్ధులు ఈ లోకంలో ఎవరు లేరు అని అతిశయించాలి, అతిశయించాలి. రెండవది ఏంటంటే, ఆయనను నీవు వెతుకుతే, అబ్బా ఎంత చక్కటి మాట అండి. మొదటిది ఏంటంటే, నీవు ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి అతిశయించాలి. ఆయన నామానికి శక్తి ఉంది. ఏమన్నాని? ఆయన నామాన్ని ఉచ్చరిస్తే చాలు. అనుభవపూర్వకంగా చెప్తున్నాను, యేసు నామాన్ని ఉచ్చరిస్తూ ఉంటా ఉంటే నీకున్న కట్లు, నీ ఉంటున్న బంధకాలన్నీ కూడా పోతాయి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రెండవది ఏంటంటే, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. ఆయనను వెదుకువారంట సంతోషిస్తారంట. ఇప్పుడు ఏం చేయాలి? ఆయన నీ కాడికి రావాలా?
బుద్ధిమంతులే, బుద్ధిమంతుల్లా ఉన్నారు మీరు. అంటే ఆయన నిన్ను వెతుక్కుంటూ రావాలా? నీవు ఆయన కొరకు నిలబడితే, నిన్ను గెంటేస్తే అప్పుడు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నేను ఆ ఊరు వాళ్ళు నిన్ను గెంటేస్తే ఆయన నిన్ను వెతుక్కుంటూ వస్తారు. బైబిల్లో ఏంటంటే గుడ్డివాడు, గుడ్డివాడిని గెంటేశారు, చూపు వస్తే నిన్ను ఆడు ఆయన బాగు చేశాడు కదా, ఆ బోధకుడు, నువ్వు ఆయన శిష్యుడు అయినట్టే. ఇక నువ్వు శిష్యుడివే కాబట్టి ఏవో ఇక ఆరాలు తీశారనమాట. ఇక అన్నీ తిప్పారు, వీడ వాడైనా వీడ ఫోటో తీరా, తీయు ఆధార్ కార్డు ఫోటో తీ, వాడు మోహన్ చూడు, వాడేనా అట్టే ఉన్నాడు, అట్టే ఉన్నాడు, కొంచెం అరే మనకు డౌట్ వస్తుంది పద. వాళ్ళ అమ్మ నాన్న దగ్గర పోయాడు. వాళ్ళేమో నా కొడుకు వాడికి చూపు వచ్చింది, ఏసే ఏసు బాబు ముట్టాడని. వీళ్ళు అడుగుతున్నారు, ఈ ఆధార్ కార్డు చూపించు, అంటే నీ ఆధార్ కార్డు చూపించు, వీరు ఆధార్ కార్డు చూపించు. చూపిస్తే అమ్మ ఏదైనా నాకు మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు, వాడు పెద్దోడయ్యాడు, వాడికి అన్నీ తెలుసు, వాడిని అడగండి అంటున్నారు. అని గెంటేస్తే అప్పుడు వెతుక్కుంటూ వచ్చాడు యేసు ప్రభు. గెంటేశారన్న విషయం ఏమండి, నిన్ను వెతుక్కుంటూ ప్రభు రాడు. నువ్వు ప్రభు కొరకు నిలబడితే నీకు వచ్చే సమస్యలను బట్టి నీకు ఏదైనా సమస్యలు వస్తే అప్పుడు దిగి వస్తాడు ఆయన. కానీ మొట్టమొదటి నువ్వు చేయాల్సింది ఏంటంటే నువ్వు ఆయనను వెదకాలి. అప్పుడు నీ హృదయములో ఏముంటుందండి? సంతోషం. చిన్న సందేశం, ఆరు నిమిషాలే, జాగ్రత్తగా ఆలకించండి. నువ్వు ఆయనను వెతుకుతున్నావా? మొట్టమొదటి ఏంటంటే ఆయన పరిశుద్ధ నామం, యేసు నామము అపవిత్రమైన నామం కాదు, అపవిత్రమైన నామం కాదు, పవిత్రమైన నామం యేసు నామం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పవిత్రమైన పరిశుద్ధమైన నామం. రెండవది ఏంటంటే ఆయనను నీవు వెతకాలి. నీ గుండెల్లో నీ హృదయంలో సంతోషం పుట్టాలన్నా సంతోషం, నువ్వు సంతోషంగా ఉండాలంటే నీవు ఆయనను వెతుకుదువుగాక. ఏ లేదండి, నేను ఇంట్లో మంచి బిర్యానీ తిని నేను పడుకుంటా, ఆయన నన్ను వెతుకాలి, ఆయనే వెతకాలి. నిన్ను అసలు నిన్ను పట్టించుకున్నా పట్టించుకోడు. నువ్వు ఆ గర్వంతో ఉంటే అసలే పట్టించుకోడు. నీవు ఆయనను వెతకాలి, ఆయన పరిశుద్ధ నామను బట్టి అతిశయించాలి. నీవు ఆయనను వెతికితే నీకు సంతోషము కలుగుద్ది. దేవుని కృప మీ అందరికీ తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడగు తండ్రి, మహాగణుడ ప్రభా, నీకు స్తోత్రం. నీ పరిశుద్ధ నామను బట్టి మేము అతిశయించాలి. నేను వెతికితే మాకు సంతోషం మా హృదయంలో గుండెలో. కాబట్టి ప్రభా నీకు స్తోత్రం. అలా ప్రవర్తించినట్లు, అలా మేము జీవించినట్లు సహాయం చేయమని, ఈ రోజంతా సమృద్ధైన కృపను బిడ్డలకు దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. స్తోత్రం.